బట్టలు వేసుకుని కరుణ చూపిస్తున్నాడు. జీవితంలోనే కొంత కేటాయిస్తూ సేవా పరమావధిగా మార్చుకుంటున్నాడు. ఎక్కడ ఎవరు ఆపదలో ఉన్నా నేనున్నానంటూ ముందుకు వస్తున్నాడు. అవసరమైతే సహాయం చేస్తాడు. తాను కృష్ణమూర్తి కాదు, ఆదర్శమూర్తిగా నిరూపించుకుంటున్నాడు.
మాటలు చెప్పే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అన్న నానుడిని నిజం చేస్తున్నాడు ఓ కానిస్టేబుల్. కానిస్టేబుల్ అంటేనే కర్కశంగా ఉంటారన్న భావనను తొలగిస్తున్నారు. తనకు వచ్చే జీతంలో కొంత సేవా కార్యక్రమాలకు వినియోగిస్తున్నారు. పార్వతీపురం టౌన్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న Constable Krishnamurthy. వీరఘట్టం మండలం కొట్టమడుగుకు చెందిన కృష్ణమూర్తి ఓ సాధారణ కుటుంబంలో జన్మించారు. తన తండ్రి అప్పట్లో కులవృత్తుల ద్వారా కష్టపడి సంపాదించిన మొత్తంలో తమ కుటుంబ అవసరాల నిమిత్తం ఉపయోగించి మిగిలిన మొత్తాన్ని స్థానికంగా ఉన్న పేద ప్రజలకు సాయం చేసేవారు. తమ తండ్రి స్ఫూర్తితో కృష్ణమూర్తి కూడా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయితే కృష్ణమూర్తి పంతొమ్మిది వందల తొంభై మూడులో పోలీస్ కానిస్టేబుల్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత పేదలకు తోచిన సహాయం చేయాలని తండ్రి అప్పలసూరి చెప్పాడు. తండ్రి మాట తన మనసులో నాటుకొని పోవడంతో ప్రతి నెల తనకొస్తున్న జీతంలోని కొంత మొత్తంతో పేదల కోసం, వృద్ధులకు నిత్యావసర సరుకులు, దుప్పట్లు, దుస్తులు అందజేస్తున్నారు కృష్ణమూర్తి.
కృష్ణమూర్తి సార్ గారు వచ్చి బుక్స్, అబ్దుల్ కలాం సారు జీవి చరిత్ర, పెన్నులు అన్ని ఫ్రీగా అందజేశారు. సార్కి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. మా తరపున ప్రతి ఒక్కరికి ఇంత ఫ్రీగా అన్ని ఇచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉన్నాము. మా మేడమ్స్ తరపున, మా తరపున, అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అబ్దుల్ కలాం లాంటి దేశ నాయకులను ఆదర్శంగా తీసుకున్న కృష్ణమూర్తి పోలీస్ శాఖలో వృద్ధమిత్ర కోఆర్డినేటర్ గా కూడా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. నెల జీతం వచ్చిన వెంటనే పేదవారికి నిత్యావసర వస్తువులు, పిల్లల చదువుకు సంబంధించిన అవసరాలు, వృద్ధులకు చీరలు, దుప్పట్లు, అలాగే ఆర్థికంగా కొంత మొత్తం ఇలా సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఎక్కడ ఏ స్టేషన్లో పనిచేసినా ఫిర్యాదు చేయడానికో లేక ఇతర కారణాలతో వచ్చేవారికో అక్కడికొచ్చే వారి ఖర్చులు భరించడం, దారి ఖర్చులు ఇవ్వడం, అప్పుడప్పుడు పేదలను గుర్తించి వారికి తనకు తోచినంత సహాయం చేస్తూ వస్తున్నారు.
Parvathipuram పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న కె కృష్ణమూర్తి వృద్ధులకు, వికలాంగులకు, వితాంతులకు కొంత భాగం అతని జీతంలో పంపిణీ చేయడం జరుగుతుంది. అతనితో పాటు నేను కూడా ప్రతి గ్రామానికి వెళ్తుంటాను. ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గిరిజనులకు బియ్యం, పప్పులు, ఉప్పులు, నిత్యావసర సరుకులు కూడా పంపిణీ జరిగింది. అలాగే పేద పిల్లలకి పుస్తకాలు, పెన్నులు, వృద్ధులకు దుప్పట్లు, చీరలు, గ్లాసులు పంపిణీ చేస్తుంటారు.
వారు ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను.
ఎక్కడ ఏ స్టేషన్లో పనిచేసినా ఫిర్యాదు చేయడానికో లేక ఇతర కారణాలతో వచ్చేవారికో అక్కడికొచ్చేవారికి భోజన ఖర్చులు భరించడం, దారి ఖర్చులు ఇవ్వడం, అవసరమైతే ఇంకొన్ని డబ్బులు వేసి ఇవ్వడం లాంటి చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. అప్పుడప్పుడు పేదలను గుర్తించి వారికి తనకు తోచినంత సహాయం చేస్తూ వస్తున్నారు. చుట్టుపక్కల గ్రామాల్లో అగ్ని ప్రమాదాలు జరిగితే అక్కడకు వెళ్లి సర్వస్వం కోల్పోయిన వారికి తనకు తోచిన విధంగా నిత్యావసర సరుకులను, వస్త్రాలను, దుప్పట్లు లాంటివి పంచిపెడుతూ ఉంటారు. ప్రతి ఏటా చలికాలం వస్తే పేదలకు దుప్పట్లు పంచిపెడుతూ ఉంటారు. కొంతమంది పేదలు తమ వారి మృతదేహాలను తీసుకువెళ్లేందుకు ఇబ్బందులు పడుతుంటే సమాచారం అందిన వెంటనే అంబులెన్సులను ఏర్పాటు చేసి మృతదేహాలను తరలించి అంత్యక్రియల ఖర్చు మొత్తం కృష్ణమూర్తి భరిస్తుంటారు.
ఆ, ఉచితంగా పెన్నులు, పుస్తకాలు, నోట్, ఆ, అబ్దుల్ కలాం గారి జీవిత చరిత్ర మాకు అందజేసి మా పిల్లలకు అందజేసి ఉన్నారు. ఆయనకి మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాగ ఉచితంగా ఎంతో మందికి సేవ చేసి అతను దినదినంగా చక్కగా అభివృద్ధి చెందాలని మా మనస్ఫూర్తిగా మా పిల్లలు మేము కోరుకుంటున్నాము.
నా పేరు కె కృష్ణమూర్తి. నేను పంతొమ్మిది వందల తొంభై మూడులో పోలీసు కానిస్టేబుల్గా సెలక్షన్ అయ్యి ట్రైనింగ్ అయ్యి వివిధ పోలీస్ స్టేషన్లో పనిచేస్తాను. పనిచేసిన తర్వాత మా తాతలు తన్నులు కొద్దిగా ఊర్లోన హెల్ప్ చేయడము, దాన ధర్మం చేయడం చేశారు. అలాగే మా నాన్నగారు కూడా మీ పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళినప్పుడు ఎంతోమందికి హెల్ప్ చేయమని చెప్తే నేను ప్రతి నెల నా దగ్గర ఉన్న స్తోమతతో, నా దగ్గర ఉన్న డిసిప్లిన్తో, ప్రజలకు ఏది చేయాలని తపనతో ప్రతి నెల ఏదో ఒకటి వితంతులు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, పిల్లలకి ఫీజులు లేకపోతే ఫీజులు, అలాగే అలా ఈ బుక్స్, ఫలానా అన్ని విషయాలు కూడా నేను ప్రతి నెల నా జీతంలోనే ఇవ్వడం జరుగుతుంది. అలాగే నేను రెండు వేల పదిహేను నుంచి నా వృద్ధమిత్రగా కోఆర్డినేటర్గా శ్రీ ఎస్పి శ్రీ పాలరాజు సార్ గారు నన్ను నియమించిన తర్వాత అప్పటి నుంచి ప్రతి నెల నుంచి రెగ్యులర్గా ప్రతి నెల ఎవరికి ఇవ్వడం, వృద్ధులు కానీ వీళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది.
నెల మొత్తంలో తాను కష్టపడి సంపాదించిన జీతంలో తన గొప్ప మనసుతో సేవలందిస్తున్న కృష్ణమూర్తిపై పోలీస్ శాఖలో ఉన్నతాధికారులు సైతం ప్రశంసలు కురిపిస్తున్నారు. పేద ప్రజల అవసరాలకు అండగా నిలుస్తున్న కృష్ణమూర్తి ఓ రియల్ హీరోనే.